మండల కేంద్రమైన రెంటచింతల్లో టీడీపీ మండల అధ్యక్షుడు చపారపు అబ్బిరెడ్డి, వైస్ ఎంపీపీ గొంటు సుమంత్ రెడ్డిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నరసరావుపేట పార్లమెంటు సమన్వయకర్త లావు శ్రీ కృష్ణదేవరాయలు, మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డిలకు శ్రేణులు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ సైకో పాలనను ప్రజలు తిప్పికొట్టాలని, సైకిల్ పాలనను ఏర్పాటు చేసుకుని ప్రజలు సస్యశ్యామలంగా ఉండాలన్నారు.
నేనావత్ బాలసైదులు నాయక్, లావుడియా సీను నాయక్, లావుడియా సీన్ నాయక్, శ్యామల నేనావత్ శ్యామల నాయక్, నేనావత్ శ్యామల నాయక్, శ్యామల నాయక్, మేరావత్ లక్ష్మయ్య.
సభాధ్యక్షులు సుమంత్ రెడ్డి గారికి, రెంటచింతల మండల అధ్యక్షుల వారికి, మరి అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి మన విశిష్ట అతిథి గౌరవనీయులు, అభివృద్ధి ప్రదాత, యువకులు, విద్యావంతులు, స్ఫూర్తిదాత, మన పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారిని ఈ సభాముఖంగా మరి తెలుగుదేశం పార్టీ ఘనంగా స్వాగతం పలుకుతా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు రాష్ట్రం.
చేయగలిగింది వరికపూడిశెల పన్నెండు నెలలు ఎందుకు చేయలేమో మనందరం కూడా గమనించాలి. రెండోది ముఖ్యమైనది, మీకు కొద్దిగా ఇది సంబంధం లేకపోయినా కానీ పల్నాడు ప్రాంతానికి మొత్తానికి సంబంధించింది కుడి సాగర్ కుడి కాలువ స్థిరీకరణ చేయటం. ఏదైతే నకరికల నుంచి కింద దాకా ఈ సంవత్సరం చూశారు మీరు, బోర్లో నీళ్లు లేవు, అలాగే పంట పంటకి నీరు లేదు ఈ సంవత్సరం. దానికి కారణం పైన వర్షాలు రాకపోతే, ఇంకా ముందు కృష్ణాలో పైన వరదలు రాకపోతే ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అది స్థిరీకరణ చేయాలంటే గోదావరి నదీ జలాలు తీసుకొచ్చే రైట్ కెనాల్ కలపాల్సిందే. అది కలిపే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. మూడోది మరీ ముఖ్యమైనది త్రాగునీటి సమస్య. రోజు వస్తా ఉన్నారు, నా దగ్గరికి వస్తా ఉన్నారు, బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి వస్తా ఉన్నారు, అందరి దగ్గరికి వస్తా ఉన్నారు. అటు ఆ పన్నెండు వందల అడుగులు పదమూడు వందల అడుగులు వేసినా కానీ బోరు పడట్లేదు. బోరు పడని పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఎందుకు దానికి పరిష్కారం ఏమిటంటే ఒకటే ఒకటి, ఏదైతే సాగర్ నుంచి వాటర్ గ్రిడ్ పైప్ లైన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంక్ కనుక మనం కనెక్ట్ చేయగలిగితే తప్పకుండా అన్ని సమయాల్లో వరదలు వర్షాలు లేనప్పుడు కూడా పెద్ద ఎక్కువ అవ్వదు. అక్కడ నుంచి వాటర్ ఎక్కువ తీసుకోవాల్సిన నీరు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు సాగర్ని తాగటానికైతే. అదే సాగుకైతే.